హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ వ్లాగ్ అసలు నేను ఎప్పుడో పెట్టాల్సిందే అనమాట, బట్ మిస్ అయిపోయింది. మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇది వచ్చేసి బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇది కడపకు వెళ్ళే దారిలో ఉంటుంది. I think Kurnool దాటిన తర్వాత ఉంటుంది అనమాట. కర్నూలు నంద్యాలకి మధ్యలో ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ శివలింగము చాలా ప్రత్యేకమైనదని అంటూ ఉంటారు అందరూ. యాక్చువల్గా నేను వాయిస్ ఓవర్ చేద్దాం అనుకున్నాను దీనికి, బట్ ఎక్కువ క్లిప్స్ లేవన్నమాట. వీడియోస్ చాలా తక్కువగా ఉన్నాయి, అందుకని వాయిస్ ఓవర్ చేయడానికి వీలవ్వట్లేదు. అందుకే నేను జస్ట్ నార్మల్గా చెప్పేస్తున్నాను. దీని గురించి నేను మళ్ళీ ఇంకొక సపరేట్ వీడియో అనేది చేస్తాను, బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ గురించి. సో ఇక్కడికైతే మేము ఒక ఊరు వచ్చేటప్పుడు ఒక ఫంక్షన్ అటెండ్ అయ్యి మధ్యలో వచ్చేటప్పుడు మళ్ళీ టెంపుల్కి అనేది వెళ్ళామన్నమాట. చాలాసార్లు వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఉంటాం కానీ కడపకిను హైదరాబాద్కి, బట్ ఎప్పుడు కూడా ఇది దారిలోనే రైట్ సైడ్ ఉంటుంది వెళ్ళేటప్పుడు. వచ్చేటప్పుడు హైదరాబాద్ వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుందన్నమాట. ఇక్కడ భూమిలో నుంచి వాటర్ ఉబికి వస్తుంది. అండ్ ఈ కోనేరు మీరు చూస్తున్న కోనేరులో మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా ఈ కోనేరులో ఈ నాలుగు పక్కల నుంచి ఎటు కూడా ఆ కోనేరులో వాటర్ అది కలుపుకోదనమాట. సో అది ఇక్కడ ప్రత్యేకత. అండ్ భూమిలో నుంచి కూడా వాటర్ అనేది ఉబికొస్తుంది. అందుకే ఈ క్షేత్రంని బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పేసి పిలుస్తారనమాట. ఇప్పుడు మీరు ఏదైతే కాలువ చూస్తున్నారో ఈ కాలువలో వాటర్ అనేది ఉబికి వస్తూ ఉంటుంది. కొన్ని ప్లేసెస్ ఉన్నాయన్నమాట. ఇట్లా మనము భూమిలో నుంచి వాటర్ వచ్చేటప్పుడు ఎలా అయితే బుడగలు వస్తాయో అలా. ప్రస్తుతానికైతే నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. ఇంకో సపరేట్ అక్కడ ప్లేస్ ఉంటుంది. ఎందుకు అనంటే చెట్లన్నీ బాగా ఎదిగిపోయాయి అనమాట. నేను ఒక 15 years back వెళ్ళినప్పుడు ఇంత చెట్లు లేకుండే. మేము డైరెక్ట్ అక్కడ వాటర్ ఎక్కడైతే ఉబికి వస్తుందో అక్కడి నుంచి చూసేసే అంత వచ్చామన్నమాట. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది. అప్పుడంటే కొంచెం చిన్నదాన్ని కదా, సో అప్పటికి ఇప్పటికి చాలా మారిందనమాట. అండ్ టెంపుల్ అయితే చాలా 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 బాగుంటుంది. 2 కోనేరులు ఉంటాయి. ఇదొకటిను ఇంకొక కోనేరు ఉంటుంది, అది వాడట్లేదు. ఈ కోనేరులో మాత్రం ఎప్పుడు వాటర్ వస్తూ పోతూ ఉంటుంది. లోపల చూసారా చేపలు ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. ఇది పక్కన కోనేరు పక్కనున్న కాలువలో అనమాట ఇది. సో దర్శనం అయితే బాగా అయింది. టెంపుల్లో అయితే మనకి అలౌ చేయరు కెమెరా. దర్శనం చాలా బాగా అయింది. ఇక్కడ మ్యారేజెస్ జరుగుతూ ఉంటాయి, ఫంక్షన్స్ ఏమన్నా నామకరణాలు అండ్ మొక్కులు ఏమన్నా చెల్లించుకునే వాళ్ళు చెల్లించుకుంటూ ఉంటారనమాట. టెంపుల్కి అయితే మంచి విశిష్టతే ఉంది. అది నేను మీకు మళ్ళీ ఒక సపరేట్ వీడియో చేసి పెడతాను, ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏమిటి అనేది. ఇప్పుడు మేము ఫ్యామిలీతో వచ్చాం కదా, సో చాలా తక్కువ క్లిప్స్ ఉన్నాయి. వాయిస్ ఓవర్ చెప్పే అంత టైము ఇందులో ఉండదు.
సో ఇంకొక కోనేరు ఉందని చెప్పాను కదా, అదే ఇదనమాట. సో ఈ కోనేరులో వాటర్ బయటికి వెళ్ళట్లేవు, దీంట్లోకి వస్తలేవు అనమాట. దాన్ని అలా ఆపేశారు. కానీ పెద్ద కోనేరు. ఇప్పుడు ఇందాక మనం చూసిన దానికంటే కూడా ఇది పెద్ద కోనేరు అనమాట. దీని చుట్టూ చాలా అసలు ఎక్కడికన్నా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు మనమే బాధ్యత తీసుకొని అక్కడ గలీజ్ చేయకుండా వస్తే చాలన్నమాట. బాధ్యత తీసుకోవడం అంటే ఎక్కడ విప్పేసిన బట్టలు అక్కడే వదిలేసేసి, ఏ పుణ్యక్షేత్రంలో చూసినా కూడా ఇదే జరుగుతుంది. ఇలా కాలువలు ఏమన్నా ఉన్నా కూడా అక్కడే బట్టలు వదిలేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఆ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది. సో ఇదండి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా.